Praise the Lord. దేవునికి వందనాలు. ఈనాటి వాగ్దానము కీర్తనల గ్రంథము 150వ అధ్యాయము 3వ వచనము. స్వరమండలములతోనూ సితారతోనూ ఆయన స్తుతించుడి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వేకువజామున లేచి నీకున్న స్వరముతో, నీకున్న గొంతుతో నువ్వు ఆయన్ని స్తుతించి గానం చేసి ప్రార్థిస్తే ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడని వాక్యం ద్వారా బోధిస్తున్నాడు. అలాగనే మరి 10 తంతుల సితారు అనగా నీకున్న రెండు హస్తాలలో రెండు చేతులు, రెండు చేతులకున్న వ్రేళ్ళు మరి సన్నని తంతుల సితారులు కనుక దావీదు భక్తుడు అంటున్నాడు, సన్నని తంతుల సితారుతో నేను ఆయన స్తుతించెదను, నేను ఆయన ఘనపరుస్తాను అని. నీకున్న రెండు చేతులతో గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామమును పాడుతూ, దేవుని నామం బట్టి వాక్యమును చదువుతూ, దేవుని నామమును బట్టి నీకున్న గొంతుతో ప్రార్థించగలిగితే నీ జీవితంలో ఈ వాక్యము నెరవేరుతుంది. కనుక వేకువజామున లేచి మీ అందరూ దేవుని స్తుతించాలని, ఘనపరచాలని, ధ్యానించాలని వేడుకుంటూ మీ సహోదరుడు పాస్టర్ జి డేవిడ్. వందనాలు.